హాయ్ ఫ్రెండ్, అందరూ గుడ్ మార్నింగ్. మరి ఈ రోజు వచ్చేసరికి మనం మణిపాల్ హాస్పిటల్ దగ్గర వర్క్ మొదలుపెట్టి day four అండి. డే ఫోర్లో మనం వర్క్ కంప్లీట్ అయిపోతుంది మొత్తం మనకి ఓవరాల్గా మొత్తం. ఇప్పుడు ఇంకా మనకి సింగిల్ డోర్లు ఉన్నాయి, ఐదు సింగిల్ డోర్లు ఉన్నాయి. ఐదు సింగిల్ డోర్లు కూడా మనం ఆల్రెడీ రెండు సింగిల్ డోర్లు అంటే అన్ని ఎడ్జీలు అన్నీ కరెక్ట్గా కట్ చేసుకొని అన్నీ కరెక్ట్గా సరిపెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఇంకా మూడు డోర్లు ఉంటాయి. ఆ మూడు డోర్లు కూడా మనం అన్నీ సరిపెట్టేసి, అలాగే బాత్రూమ్ డోర్స్ రెండు ఉన్నాయి. మొత్తం మొత్తం ఈరోజు ఏ డోర్లు ఏ డోర్లు కూడా మనం అన్నీ ఫిక్సింగ్ అయితే చేసేయాలి, కంప్లీట్ అయిపోద్ది ఈ రోజుతో. అంటే ఇదో గుమ్మం, దీనికి సంబంధించిన డోరు, అలాగే ఇక్కడ కూడా ఈ డోరు, ఈ గుమ్మం, ఇవన్నీ గుమ్మాలు వచ్చేసరికి అన్నీ సిమెంట్ గుమ్మాలండి. ఈ డోర్లు వచ్చేసరికి కెమికల్ డోర్లు అంటారు. కెమికల్ డోర్లు, అలాగే సన్గ్లాస్ డోర్లు ఉంటాయి. సన్గ్లాస్ డోరు హెవీగా ఉంటుంది, కొద్దిగా బాగుంటుంది. ఇది కెమికల్ డోరు చూడడానికి బాగుంటుంది, అలాగే కొద్దిగా తక్కువ రేట్లో మనకి వచ్చేస్తుంది అనమాట. డోర్ వచ్చి మీకు డోర్ వచ్చి మినిమం సింగిల్ డోర్ అంటే మీకు రెండు వేల ఐదు వందలు, రెండు వేల సైజులు బట్టి రేట్ ఉంటుందండి. మనం చిన్న సైజు అనుకుంటే ఇంకా తక్కువే వస్తుంది, రెండు వేలకు కూడా వస్తాయి డోర్లు, సైజుని బట్టి రేటు. మినిమం ఇప్పుడు ఈ డోర్ అంటే ఒక రెండు వేల మూడు వందలు, రెండు వేల నాలుగు వందలు ఉంటుంది నా తెలిసి ఈ డోరు సైజు. ఈ రెండు డోర్లు మనం అన్నీ కరెక్ట్గా సరిపెట్టేసుకున్నాం. ఎడ్జీలు అన్నీ నీట్గా కట్ చేసి మొత్తం అంతా సరిపెట్టేసి ఈ మనం వీటికైతే ఇంచెస్ అయితే కట్టుకోవాలి. ఇంచెస్ కట్టుకొని గళ్ళే వేసేసుకుంటే ఈ వర్క్ కంప్లీట్ చేయాలండి ఈరోజు. అలాగే ఈరోజు మనకి కట్ట మీద ఒక చిన్న వర్క్ ఉంది, షాప్ వర్క్. ఆ షాప్ వర్క్ షట్టర్ వర్క్ అయితే చేయాలి. ఇంకా సురేష్ ఇక ఇంకొక రెండు తెచ్చుకోమని హెల్పర్ని. అలాగే కుదిరితే పన్నుని కూడా, అంటే ఈ డోర్ సరిపెట్టేదాకా పన్నుని ఉంచుకొని పన్నుని అక్కడ పంపిస్తాను. ఇక కుర్రోడిని నేను తెచ్చుకుంటే హెల్పర్, ఎందుకంటే నేను డోర్లు ఫిక్సింగ్ చేసేసుకొని గళ్ళు వేసుకోవడమే కాబట్టి ఇక సింపుల్గా వేసేసుకుంటాను. ఇక ఈరోజు వర్క్ అయితే ఇదండి. ఈ డోర్లు అన్నీ బిగించేయాలి, బాత్రూమ్ డోర్లు కూడా బిగించేసుకోవాలి. ఇది డోర్ దీనికి సంబంధించింది. ఇది వచ్చేసరికి డబ్ల్యూపీవీసీ, డబ్ల్యూపీవీసీ మీద ప్రింటెడ్ వేయించుకున్నారు. ప్రింటెడ్కి మనకి ఒక రెండు వందలు ఎంత కాస్ట్ అయ్యిద్ది. డోర్ ఓవరాల్గా మీకు ఒకటి రెండు వేల రెండు వందలు ఎంత పడిద్ది అనమాట. అంటే సైజులు బట్టి ఏదైనా రేటు, నేను ఏదో ఓవరాల్గా చెప్తున్నాను, ఏంటి రేట్లు ఎక్కువ చెప్ అనుకోమాకండి, సైజులు బట్టి రేటు ఉంటుంది. ఇక తక్కువ సైజు అనుకుంటే తక్కువ పడిద్ది మనకి రేటు, చాలా తక్కువకి వచ్చేస్తాయి డోర్లు. ఇవి బాగుంటాయి కానీ తడవకూడదు, తడిస్తే కనుక పాడైపోయే అవకాశాలు ఉంటాయి. వాష్ ఏరియాలో మాత్రం ఎక్కువగా వాటర్ ఏరియా మాత్రం అయితే నేను చెప్పేది ఏంటంటే సన్గ్లాస్ డోర్ వేసుకుంటే బాగుంటుంది వాష్ ఏరియాలకి. సన్గ్లాస్ డోర్ లేదంటే డబ్ల్యూపీవీసీ డోర్ వేసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. డబ్ల్యూపీవీసీలో హెవీ డోర్ ఉంటుంది. ఆ హెవీ డోర్ అంటే teak wood colour, brown colour, అలాగ మూడు రకాలు ఉంటాయి, రోజ్ వుడ్ కలరు. అవి వేసుకుంటే ఎక్సలెంట్గా లైఫ్ లాంగ్ అలా పని ఉంటాయి వాష్ ఏరియాకి వచ్చేసరికి. అవి అయితే బాగుంటుంది అనమాట. అది దానికి వచ్చేసరికి బందులు కూడా మనం తోక బందులు అంటారు, ఆ బందులు వేసుకుంటే మనకి ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే అవి ఎక్కువగా గోల్డ్ పనిచేయవు బిగించడానికి, ఫిక్సింగ్ చేయడానికి. ఓన్లీ పాలాలు అయితే మనం బొందు బారు బందులు ఉంటాయి, చూపిస్తాను.
ఈ బందు ఈ బందులో అయితే వేసుకొస్తే మనకి బాగుంటుంది, డోరు కూడా చాలా బాగుంటుంది అనమాట. తీసావు సామాను పండు అన్ని రెడీ చేసి మొత్తం కట్ చేసి ఇది ఇలాగా ఇలా బిగించుకుంటే మీకు డోరు బలం అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే ఇది రెండు పక్క తోకలు ఉంటాయి, అంటే ఇలాగే రెండు పక్క తోక అంటారు దీన్ని, తోక బొందు అంటారు. అంటే సన్నగా ఉంటుంది తోక, ఇది బొందు అంటారు. అయితే ఇటు పక్క వచ్చేసరికి రెండు పక్కలు ఉంటాయి, ఇదే మోడల్లో ఇటు పక్క కూడా ఉంటుంది. ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. అవి వేసుకుంటే ఇలాగ మన గోడ పక్క వెళ్ళేటప్పుడు ఇలా ఇలాగా పడిద్ది, అలాగే డోర్కి వచ్చేసరికి బారుగా వస్తుంది అనమాట. అలాగైతే మనకి లైఫ్ లాంగ్ డోరు చెక్కు చెదరదు, అసలు బాగుంటుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. అలాగే ఏమన్నా వర్క్స్ ఏమైనా ఉన్నా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబరు కింద నా నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ అవ్వండి తప్పకుండా. అలాగే నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే మరి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, అలాగే కామెంట్ చేయండి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా. ఎందుకంటే చాలామంది నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకన్నా సబ్స్క్రైబ్ చేయకుండా ఎనభై శాతం చూస్తున్నారు ఎక్కువగా. ఓకే, మీరు సబ్స్క్రైబ్ చేయమని నేను బలవంతం ఏం చేయను. అది నా వీడియోస్ కనుక మీకు నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి. ఇంకా ఈ రోజు అయితే మనం ఈ డోర్స్ అయితే ఫిక్సింగ్ అయితే చేయాలి. ఈ కెమికల్ డోర్లు ఏంటంటే మనం డోర్లు సరిపెట్టాక ఆ నాలుగు పక్కల చిన్న ఎడ్జి అనేది ఇది మనం పేపర్ మిషన్తో చేసుకుంటే ఈ పైన పొర అనేది మనకు లెగదండి. మామూలుగా ఈ చేసుకోకపోతే కనుక పొర మాత్రం లేచిపోద్ది. ఆల్రెడీ పైన కొన్ని డోర్లకి ఈ పొర అనేది లేచిపోయింది. మనకి ఎవరైనా సరే మన కార్పెంటర్లు ఎవరు బిగించినా మన డోర్ సరిపెట్టినప్పుడు కెమికల్ డోర్ వరకు, సంగ్లా డోర్లకు అవసరం లేదు. సంగ్లా డోర్లు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఈ కెమికల్ డోర్ మాత్రం ముఖ్యంగా రెండు పక్కల డోర్ సరిపెట్టి రెండు పక్కల మనం చిన్న చిరుకోణం చిన్న లైట్ ట్యాప్ వేసుకుంటే డోర్ అనేది మన సైడ్ తగిలినా మనకి ఈ కోణం కొడతాం కాబట్టి పోదు, పోయే అవకాశాలు కూడా ఉండవు. ఇకైతే మనం ఈ డోర్లన్నీ సర్వీపుడు అయితే అయిపోయిందండి డోర్లు. ఇంక ఓన్లీ ఇప్పుడు ఇంక మనం ఇంచెస్ అయితే కట్టుకోవాలి. మొత్తం డోర్లు అన్నీ సరిపెట్టేసాం. ఈ డోర్ సరిపెట్టేసాం, అలాగే ఈ డోర్ సరిపెట్టేసాం. ఇక ఆ డోరు మొత్తం ఐదు డోర్లు మొత్తం అన్ని సర్వీపుడు అనేది అయిపోయింది. ఇప్పుడు మనం ఓన్లీ ఇంచెస్ కట్టుకోవాలి. ఇంచెస్ కట్టుకొని డోర్ ఫిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఇక అయితే ఇక్కడ మణిపాల్ హాస్పిటల్ దగ్గర కట్ట మీద షట్టర్ వర్క్ ఉందన్నా కదా, ఆ వర్క్ కూడా మీకు చూపిస్తాను. పదండి.
ఇది వచ్చేసరికి మనకి మణిపాల్ హాస్పిటల్ కట్ రోడ్ అండి. ఇక్కడ వచ్చేసరికి సాయిబాబా గుడి ఉంటుంది. సాయిబాబా గుడి ఆపోజిట్లో మన వాళ్ళు అలా ఆల్రెడీ షాప్ వర్క్ చేస్తున్నారనమాట. ఇది లేడీస్ సంబంధించిన జ్యువెలరీ షాప్, అంటే లేడీస్ సంబంధించిన మొత్తం ఐటమ్స్ అన్నీ. అయితే మనం అయితే ఇప్పుడు షట్టర్కి అయితే మనం వర్క్ అనేది చేస్తున్నాం అనమాట. మనం
అరే ఇది బండిలో ఉంటుంది.
ఇంకా మనం ఈ వర్క్ అయితే చేయాలి.
అరే అదేనా
పైనుంచి ఎలకలు వచ్చేస్తున్నాయి అంట.
అయితే మీ డోర్
డోర్లు సరిపెట్టాం, ఫిక్సింగ్ చేయాలి.
పెట్టి బదులు ఐదు ఐదు ఐదులో రెండు బాత్రూమ్ బదులు నీకు అవ్వ అవ్వ
బొందులే కట్టి దేవుడు దేవుడు. ఇక మనకి ఈ వర్క్ అయితే ఉంటుందండి.
ఐదు లాగా
ఈ వర్క్ చేసిన తర్వాత ఇక్కడ గాజులు పెట్టుకోవడానికి స్టాండ్లు అయితే కొట్టాలి. అలాగే మనం అక్కడ ఆ కానాలో రెండు అర్రలు అయితే వేయాలన్నమాట.
ఈ మిషన్ ఇచ్చాను
అక్కడ ఇప్పుడైతే పన్నుని అయితే ఇక్కడ పెట్టాను.
ఈ మిషన్ ఇచ్చారా?
పన్నునని ఇంకా సురేష్ని అయితే ఇక్కడ పెట్టి ఈ వర్క్ చేయమన్నాను. ఇక మనమైతే నేను ఇక కుర్రోని కొత్త కుర్రోని ఒక కుర్రోని తెచ్చాను. బాబు మోహన్ చూపించాయా, మా కుర్రోని తీసుకొచ్చాం ఎలపరికి. ఇక ఆ కుర్రోని తీసుకొని ఇప్పుడు నేనైతే అక్కడికి వెళ్ళి డోర్లు ఫిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఇక అయితే వాళ్ళిద్దరిని అక్కడ పెట్టేసి ఇంక నేనైతే వచ్చానండి. ఇకైతే మనమైతే ఇంచెస్ అయితే కట్టాలి. ఇంచెస్ కట్టేసి ఆ డోర్ ఫిక్సింగ్ అయితే చేసేసుకోవాలి మనం. ఇలాగా తీసురా. ఓకే, ఇంచెస్ కూడా మనకి స్టీల్ వాడారండి వీళ్ళు. మొత్తం ఇంచెస్ అన్ని హార్డ్వేర్ కూడా బాగుంది. ఇవన్నీ ఇంచెస్ అన్నీ ఫిక్స్ చేసేసుకొని ఇంకా మన ఈ డోర్స్ అన్ని ఫిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఇక అన్ని డోర్లు అన్నీ ఒకసారి ఫిక్సింగ్ చేసిన తర్వాత గల్లు వేసుకొని వస్తాను ఒకసారి. రైట్.
ఇంకా పన్నుని అయితే సురేష్ దగ్గర పెట్టానండి. మనోడైతే ఇంకా పై ఎత్తులో కదా, ఇద్దరు పని చేసే వాళ్ళు ఇద్దరు ఉండాలి. అది అయిపోతే మనోడు మధ్యాహ్నానికి నేను తెచ్చుకున్నా అంతా అయిపోతుంది నాలుగింటికల్లా. ఇవ్వండి ఇలాగైతే మనం బొందులు అయితే ఫిక్సింగ్ అయితే చేసుకున్నాం. ఇక ఇలాగ డోర్లన్నీ మనం ఈ డోర్లన్నిటికీ ఇలాగా ఇచ్చేసి బిగించేసుకున్నాం. ఇంకా డోర్ అయితే ఫిక్సింగ్ చేసేసుకోవచ్చు పని. ఓకే అవేమ్మా. ఇకైతే మనకి కింద వర్క్ అయిపోయిందండి. పైన ఈ బోల్డ్ వేయలేదు, మనమైతే ఈ బోల్డ్లు అయితే వేసాం రేకులకి టెర్రస్ పైన అనమాట. టాప్లో కొద్దిగా మేకులు వేసి టాపి మేస్త్రి ఏం చేశాడంటే ఆ రాడ్ల దగ్గర ఈ బోల్డ్లు ఉంటాయి, ఆ బోల్డ్లు అయితే వెయ్యాలి లెక్క, మరి వేయలేదు. మనమైతే లైన్కి వచ్చి ఒక నాలుగు వేసాం. ఇక నాలుగు నాలుగు పదహారు బోల్డ్లు అయితే మనం వేయడం జరిగింది. ఈ వర్క్ కూడా కింద వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది మనకి. ఇది ఈ బద్దెలకి అయితే మనం స్క్రూ వేయడం జరిగింది, స్క్రూలు అయితే వేసాం. ఇంకా మనకి వర్క్ కూడా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. మొత్తం డోర్లు అన్నీ బిగించాం అనమాట. ఇంకా మనం కూడా ఈ డ్రెస్ అయితే మార్చేసుకొని
దించాలే
దించేసాం మీటర్ అదే మంచి దా సామాన్ తీసుకుని వచ్చే తలిపేసుకోండి.
దించాలే. అరే అలాంటే వెళ్ళమంటావా ఉండమంటావా?
ఏ
అలా అయిపోయిందంట.
ఫోన్ చేశారేంటి? ఎవరికి?
నాకు అయిపోయింది, మరి వెళ్ళమంటావా?
ఏ మొన్న మొన్న వస్తారు. ఇకైతే మనకి మొత్తం అన్నీ గడ్లు వేసే గడ్లు అయితే వేసామండి మొత్తం కంప్లీట్గా. పైన వచ్చేసరికి ఈ డోరు ఇటుపక్క బీచాం, ఇప్పుడేమో ఈ రెండో ఫ్లోర్లో ఇటు ఇటు సైడ్కి బీచాం అన్నమాట, కబోర్డ్ సైడ్కి. ఇంకా మొత్తం అన్ని గళ్ళు అన్నీ వేసి కంప్లీట్ చేయడం జరిగింది మొత్తం. అలాగే అక్కడ షాప్ వర్క్ కూడా అయిపోయిందంట, మన వాళ్ళు ఫోన్ చేశారు. ఇటు గళ్ళు వేసి ఇక సేమ్ ప్రాసెస్ కింద పైన అలా బీచాం, కింద కూడా అలాగే సేమ్ అలాగే బీచాం. ఈ మొక్క ఎందుకు వేసామంటే గట్టిగా ఉండడానికి, రింగ్ వేస్తే ఏమైందంటే ఈ అంచుకు వేస్తే పగిలిపోద్ది కాబట్టి ఈ మొక్క అనేది ఇంకా కొద్దిగా గట్టిగా ఉంటుంది, మీకు స్క్రూలు కూడా గట్టిగా ఉంటాయి. ఈ వర్క్ కూడా అయిపోయింది. యేసు ఇక అయితే ఈ మొత్తం అనేది కంప్లీట్ చేసామండి. మొత్తం రెండు రూములు, ఐదు సింగిల్ డోర్లు, ఈ రెండు బాత్రూమ్ డోర్లు, ఇవి కూడా కంప్లీట్ అయిపోయినాయి. డోర్ మనకి ఇలా వస్తుంది అనమాట. ఇంకా పెయింట్ వర్క్ ఉంది వెళ్దే. ఇకైతే మేము కూడా రెడీ అయిపోయి బయలుదేరిపోతున్నాం అండి. ఇప్పుడు మన వాళ్ళు ఆల్రెడీ అక్కడ షాప్ దగ్గర వర్క్ చేస్తున్నారు కదా, అక్కడ ఉన్నారు మన వాళ్ళని, వాళ్ళు రిసీవ్ చేసుకొని మనం కూడా బయలుదేరిపోతాం అనమాట మనం.